హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే మేము నాగులపాడు వచ్చాము. నాగులపాడు గుడి, శివాలయము. ఇది ఆంజనేయ స్వామి గుడి. నాకు పక్కన నాగదేవత ఉంది. నాగదేవత. మేమైతే గుడికి వెళ్ళాము. మా అన్నయ్య హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు. ఆ గుడికి తాళం వేసినారు. తాళం వేసి వెళ్ళారు. అప్పుడు టెన్ థర్టీ అవుతుంది. ఒక అంకుల్ వచ్చి గుడి తాళం తీసి అప్పుడే తీస్తా అని వచ్చాడు. మా చెల్లి వస్తుంది, చూస్తున్నాము. ఆయన వస్తున్నాడు. అంతలోన నాగదేవతకి దండం పెట్టాము నాగదేవత దగ్గర. తర్వాత ఫొటోస్ దిగుతున్నారు ఇద్దరు. అంకుల్ తాళం తెద్దానికి వెళ్తే వీళ్ళిద్దరు అందాక ఫొటోస్ దిగుదామని దిగారు. అంతలోన తాళం తీశాడు. శివాలయానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాము. దండం పెట్టాము. అందరం దండం పెట్టాము. అన్నయ్య, చెల్లి, నేను వెళ్ళాము. చుట్టూ శివ శివుని ఫొటోస్ ఉన్నాయి. ఇద్దరం వెళ్ళాము. దేవునికి అయితే దండం పెడుతున్నాము. శివాలయంలో డోర్ వేశారు, తాళం వేశారు. శివుని పోతే వీడియో తీసుకున్నాము. మళ్ళీ చుట్టూ తిరిగాము. చుట్టూ తిరుగుకుంటూ వచ్చాము. మూడు శివలింగాలు. దీన్ని నాగులపాడు అంటారు. ఇక్కడ నంది దగ్గర అయితే దండం పెడుతున్నాడు, ఏదో చెప్తున్నారు కోరిక. చాలా బాగుంది గుడి మాత్రం, శివుని గుడి. ఇదొక ప్రసిద్ధమైన గుడి. వినాయకుడు ఇక్కడ ఉన్నాడు. మేమైతే దండం పెట్టుకుంటున్నాము శివునికి. దండం పెట్టుకున్న తర్వాత మా చెల్లి అయితే వీడియో తీస్తున్నది. మేమైతే దండం పెట్టుకొని బయటకు వచ్చాము. బయట గడస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలంటే కొబ్బరికాయలు కొడుతున్నాము. బయట కొబ్బరికాయలు కొట్టి మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టుకుంటున్నాము. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టాలంట గడస్తంభం దగ్గర దేవుని ఎదురుగా కొబ్బరికాయలు కొడుతున్నాము. నెక్స్ట్ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వచ్చాము. ఆంజనేయ స్వామి గుడి దగ్గరనే పక్కనే నాగదేవత ఉంది. ఇక కొన్ని ఫొటోస్ దిగాము, కొన్ని కొన్ని అయితే పిక్స్ దిగాము. కొద్దిసేపు కూర్చున్నాము గుడి దగ్గర అయితే. గుడి దగ్గర కూర్చొని ఫొటోస్ దిగాము. కొద్దిసేపు అలా కూర్చోవాలని కూర్చున్నాము. హాయ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో.